పిందె నుంచే కాయ రావాలి. నీ కడుపులో ఒక కాయ లేదు, ఒక పిందె లేదు. కాయ తర్వాత పండన చెప్పాలి, కానీ మళ్ళీ పిందె ఏం పని వీళ్ళకి? కాయ లేదు పిందె లేదని మాట్లాడతారు. కానీ దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు. మనుషులంగా మనం ఏం చేస్తామంటే సమయం రాకముందే ఆందోళన చెందిపోతాం, సమయం రాకముందే బాధపడిపోతుంటాం, సమయం రాకముందే దేవునిని ఏం చేస్తాం, నిష్ఠూరు పరుస్తూ ఉంటాం, నిష్ఠూరు పెడతా ఉంటాం. అవసరమైతే నలుగురిలో కూడా దేవుడి పరువు తీసేస్తూ ఉంటాం. వీళ్ళేం క్రైస్తవులు రబ్బా అనే విధంగా ప్రవర్తిస్తుంటాం. దేవుడికి తెలుసు, He is the almighty, సర్వశక్తిమంతుడు. ఆయనకి తెలుసు ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో, ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి తెలుసు. అందుకనే ఆయన ఏం చేస్తున్నాడంటే చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. వాడు వృద్ధులైపోయారు, వృద్ధులైపోయారు. ఏ కోసన ఎటువంటి సమయంలో కూడా వారికి పిల్లలు కలగనే కలగలేదు. అది ఏడో వచనం చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఎనిమిదో వచనం చదవండి, బాగా గమనించండి.
జెకర్యా
జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట
తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా
యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి
యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతని వద్దకు వచ్చెను.
ధూపం వేయుటకు అతని వద్ద వచ్చి చాలు. ఎనిమిదో వచనంలో ఒకవైపు పిల్లలు లేరని బాధ లేదు, కుటుంబం సంతోషంగా ఉన్నారు, దేవుని అనుసరిస్తున్నారు. మరలా యాజక ధర్మం వచ్చింది, మందిరంలో సేవ చేసే ధర్మం. వెళ్ళి సేవ చేయటానికి సేవ చేయటానికి వచ్చారు. వచ్చి సేవ చేస్తా ఉంటే ఇప్పుడు చదువమ్మా తొమ్మిదో వచనం.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు
ఆ చూడండి, ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత
వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
ఆ అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ప్రార్థన వినపడినది.
నీ భార్య అయిన ఎలిజబెతు
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
చూడండి, ఇతనికి ఉన్నటువంటి బలహీనత మర్చిపోయాడు దేవుని సన్నిధిలో. ఆరోగ్యం బాగలేదన్న విషయం మర్చిపోయాడు, పిల్లలు లేరన్న విషయం మర్చిపోయాడు, అప్పుల బాధని మర్చిపోయాడు, కుటుంబంలో సమస్యను మర్చిపోయాడు, కుటుంబంలో బిడ్డల యొక్క రక్షణ లేదని మర్చిపోయాడు, కుటుంబంలో భర్త తాగుబోతని మర్చిపోయాడు, కుటుంబంలో భార్య.